Hello friends, welcome back to our channel. పాతకాలం నాటి నాణాలు, వస్తువులు, వివిధ దేశాల కరెన్సీ సేకరించడం కొంతమందికి ఒక ప్రత్యేక హాబీగా ఉంటుంది. మనలో కూడా చాలామంది మన చిన్ననాటి వస్తువులు దాచుకుంటూ ఉంటాం. చిన్నప్పుడు మనం చదువుకున్న పుస్తకాలు, పెన్నులు, గ్రీటింగ్ కార్డులు, ఫ్రెండ్స్కి రాసిన లెటర్స్, వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు, ఇలా అనేక వస్తువులు జాగ్రత్తగా ఉంచుకుంటాం. వాటిని ఎప్పుడైనా చూసినప్పుడు మనకు ఆ చిన్ననాటి విషయాలన్నీ గుర్తుకు వచ్చి చాలా ఆనందంగా ఉంటుంది. ఇలాంటి సేకరణకు చెందినదే కరెన్సీ నోట్ల కలెక్షన్స్. ఇందులో చాలా రకాలు ఉంటాయి. కొందరు నాణాలు సేకరిస్తారు, మరికొందరు పాతకాలం నాటి నోట్లు కలెక్ట్ చేస్తారు. వీరిలో పాత కరెన్సీ నోట్లు, ముఖ్యంగా కొన్ని ప్రత్యేక సీరియల్ నంబర్స్ లేదా ప్రత్యేక లక్షణాలు కలిగి ఉన్న రూపాయి నోట్లు సేకరించి దాచిపెట్టుకున్న వారు ఇప్పుడు లక్షాధికారులు కాబోతున్నారు. అది ఎలాగంటే, ఇలాంటి రేర్ ఐటమ్స్ కలెక్ట్ చేసే వారిలో కొందరు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి వాటిని కొనుక్కుంటారు. జనరల్గా అలాంటి వారు పురాతన వస్తువులు వేలం వేసే కార్యక్రమాల్లో పాల్గొని వాటిని కొనుక్కుంటారు. ఇలాంటి వారు ప్రపంచవ్యాప్తంగానే ఉంటారు. ముఖ్యంగా పాత ఐదు రూపాయల నోట్లకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ నోట్లు దాని ప్రత్యేకమైన సీరియల్ నంబర్, దానిలోని కొన్ని ప్రత్యేక గుర్తులు లేదా చారిత్రక ప్రాముఖ్యత కారణంగానే మార్కెట్లో ఎక్కువ ధరను పొందుతున్నాయని ఈ రకమైన రూపాయి నోట్లను కొనుగోలు చేసే ఆసక్తి ఉన్నవారు చెప్తున్నారు. పాత కరెన్సీ నోట్లలో ఐదు రూపాయల నోటుకు కాస్త ప్రత్యేకత ఎక్కువగానే ఉంటుంది. దాని సీరియల్ నంబర్, డిజైన్ తదితర అంశాలను బట్టి సేకరణదారులు వీటిని ఎక్కువ ధరకు కొంటారు. అదెలా అంటే, సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యకు ఇస్లామిక్ మతంలో చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ సంఖ్య ఉన్న నోట్లు సేకరించేందుకు ప్రపంచవ్యాప్తంగా పోటీ పడుతుంటారు. మీ దగ్గర ఉన్న ఐదు నోట్లో ఈ సీరియల్ నెంబర్ ఉంటే దాని విలువ ప్రస్తుతం లక్ష రూపాయల వరకు పలుకుతోంది. One two three four five six వంటి సీరియల్ నెంబర్లతో ఉన్న నోట్లు చాలా అరుదుగా ఉంటాయి. ఇలాంటివి ఎవరి దగ్గర ఉంటే వారు చాలా గొప్ప వ్యక్తులుగా గుర్తింపు పొందుతారు. అటువంటి సంఖ్యల ప్రత్యేకత వాటి విలువను కూడా పెంచుతుంది. కొన్ని ఐదు రూపాయల నోట్లలో ట్రాక్టర్పై ఒక రైతు బొమ్మ ఉంటుంది. అది కూడా చాలా అరుదు. ఇలాంటి వాటిని సేకరించేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. దాని విలువను నిర్ణయిస్తుంది. అంటే చిరిగిపోకుండా ఎక్కువగా ఉపయోగించని రూపాయల నోట్లు కూడా మార్కెట్లో మంచి ధరకు అమ్ముడవుతుంటాయి. ఇంటిని శుభ్రం చేసే సమయంలో అకస్మాత్తుగా కంటికి కనిపించే పాత పుస్తకం లేదా పిగ్గీ బ్యాంక్లో ఇలాంటి పాత ఐదు రూపాయల నోటు మీకు దొరికే అవకాశం ఉంది. కొన్ని సెంటిమెంట్గా, కొన్ని వారి క్లోజ్ పర్సన్స్ ఇచ్చిన తీపి గుర్తులుగా భావించి పుస్తకాల్లో దాచుకుంటారు. ఇలాంటివి మీ దగ్గర ఉన్నాయేమో ఒకసారి చూసుకోండి. వాటిని ఎక్కడ అమ్మాలో ఇప్పుడు చూద్దాం. మీ పాత కరెన్సీ నోట్లను అమ్మడానికి అనేక జాతీయ, అంతర్జాతీయ వేలం వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. ఈబే, కాయిన్ బజార్ ఇలాంటి నాణాల సేకరణ వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిని ఉపయోగించి మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికైనా వాటిని అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.